V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ kiran ఇంటర్నేషనల్ స్కూల్లో డ్యాన్స్ మాస్టర్ 1వ తరగతి చదువుతున్న విద్యార్థిని పట్ల అసభ్య ప్రవర్తన, డ్యాన్స్ మాస్టర్ ను దేహశుద్ధి చేశారు తల్లిదండ్రులు. బంధువులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో డ్యాన్స్ మాస్టర్ ను స్కూల్ ప్రిన్సిపల్ ను మేడిపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
మేము అక్యూలో తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టి మేము ఏం పని కూర్చోబెట్టుకోవాలా? మాకు ఆమె తరపున అడ్వకేట్ ఇట్లాంటి అడ్వకేట్ అని వస్తారు, వచ్చి ఎందుకు కూర్చోబెట్టుకోవాలని మమ్మల్ని అడుగుతారు. మాకు ఉన్నది కదా డీటెయిల్స్ ఇవ్వమమ్మా. ఈడ కూర్చొని ఏం మాట్లాడదాము? నాకు ఏమో అర్థమవుతలేదు. ఈడ కూర్చొని మాట్లాడేది వచ్చే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి, లేకుంటే బయట కూర్చొని కంప్లైంట్ రాసి అవును, మీ అమ్మాయికి ఏమన్నా
చంపేయాలని చెప్పండి వాడిని. వాడిని చంపాలి.
బట్టలు స్కూల్.
ఆ పిల్ల ఎంత ఉందయ్యా? ఆ పిల్ల ఎంత ఉందయ్యా? ఒరే లంచ కొడక, నీకు బుద్ధి మీద లేదా? లంచ కొడక, లంచ కొడక. ఒరే పిల్లని ఏమని పట్టుకున్నావు నువ్వు? ఏమని పట్టుకున్నావు లంచ కొడక?
పట్టుకుంటే అబద్ధం ఆడుతుందా ఆ పాప?
నీ మొఖం సంతకల్లా. మా అబ్బాయి లంచ కొడక, కాకి లంచ కొడక, లంచ కొడక.
పాప అబద్ధం ఆడుతుందా?
పిల్లలు పట్టుకుంటే ఇక్కడికి ఎలా వచ్చింది లంచ కొడక? నీకు మన టై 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 టై
అరే ఏం మాట్లాడుతున్నావు ఇంకా?
ఇంకా మాట్లాడిస్తలేరట.
तुम्हारे बच्चे के होते हैं क्या करते? वो करो काम, वो करो, क्या कर रहा बोल के पूछता है क्या? ए, क्या
इंसान है क्या है तुम?
बात करने बुलाया।
तू क्या करते हो? बात करते गाड़ी बोला पहले।
पहले क्या कर रहा बोल के पूछे तो क्या करते?
ఇంత చిన్న లంచ కొడక. ఒరేయ్, నువ్వు మాట్లాడుకో. దొంగోడు నేను దొంగతనం చేశాను చెప్తానా? చెప్పు. సరే లంచ కొడక, దొంగోడు దొంగతనం చేశాను చెప్తానా?
పోలీసులు అన్న 100 డయల్ చేయండి, లేకుంటే వీళ్ళు మేనేజ్మెంట్ యాక్షన్ తీసుకుంటారు, లేకుంటే మనం తీసుకుంటాం.
దొంగోడు దొంగతనం చేశాను.